అనకాపల్లి టీడీపీ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణకు సీటు రాకపోవడంతో ఆందోళన చెందిన తెలుగు తమ్ముళ్లు నిరసన గళం ఎత్తుకున్నారు. గ్యారంటీగా గెలిచే సీటును గోవింద్కు కేటాయించకపోవడంతో గ్యారంటీగా టీడీపీ రాష్ట్రంలో అధికారంలోకి రాదని తెలుగు తమ్ముళ్లు తెగేసి చెప్తున్నారు. పార్టీ నిర్ణయం కోసం సాయంత్రం వరకు వేచి చూస్తామని, లేని పక్షంలో తమ తిరుగుబాటు ప్రారంభమవుతుందని అన్నారు.
పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం.
ఒక మాజీ ఎమ్మెల్యేకే నువ్వు భవిష్యత్తు లేకుండా చేస్తే మరి మాలాంటి సామాన్యుల పరిస్థితి ఏంటని నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక్కసారి మీరు ఈ సీటు విషయంలో పునరాలోచన చేసి సీటు మళ్ళీ గోవింద్ గారికి ఇస్తే చాలా బాగుంటుంది. అనకాపల్లి వాతావరణం కూడా.
అయితే ఈరోజు పీలా గోవింద్ గారికి అనకాపల్లిలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరి మనోభావాలు కూడా చంద్రబాబు నాయుడు గారికి కనిపించకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి పీలా గోవింద్ గారు 2019లో ఓడిపోయినప్పటికీ 5 సంవత్సరాలుగా పార్టీ కేడర్ని కానీ అందరినీ కూడా ఉత్సాహంలో ఉంచి పార్టీని ఒక బలమైన ఏ కార్యక్రమమైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఏ కార్యక్రమమైనా భవిష్యత్తు గ్యారంటీ కానీ అన్నింటిలో ముందుండి గెలికి బాగా నడిపించినప్పటికీ ఈరోజు మా గోవింద్ గారికి మరి సీటు ప్రకటించ.
మన పార్టీ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ సిద్ధాంతాలు మీరు చెప్తుందే మన క్రమశిక్షణ పార్టీ. పార్టీలో ఎవరైతే కష్టకాలంలో నుంచుంటారో వాళ్ళకి బంగారు భవిష్యత్తు పార్టీ మీ యొక్క బాధ్యతలు మేము తీసుకుంటామని చెప్పారు. మరి ఇదేనండి మీరు బాధ్యతలు తీసుకోవడం? అందువల్ల మీరు ఒకసారి పునరాలోచన చేసి, ఇంకా టైం ఉంది, సమయం ఉంది, అంతా మన చేతిలోనే ఉంది. మీరు అనుకుంటా చేయలేనిది ఏమీ లేదు. దయచేసి పునరాలోచన చేసి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని మాకు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.